దీనికి ఏమైనా పరిష్కారం చూపిస్తుందేమో చూద్దాం. మహానుభావుడు అన్నన్న స్వామి కవిత్వంలో లేనిదే ఉంటుందండి. భగవంతుడు ఆయనలో ప్రవేశించి రాయించాడు ఈ సుప్రభాతం, సందేహం ఏం లేదు అందులో. అమృత ఘడియలే, అమృత ఘడియలే. నిజంగా ఆయన రాసిన సుప్రభాతం రాసిన ఘడియలు అమృత ఘడియలే. ఆయన జీవితం అంతా అమృతమే. అన్నన్న స్వామి లోకారాధ్యుడు. ఆయన అందించకపోతే ఏమిటిది? ఏం చెబుతాం మేము ఎవరమైనా? తవ సుప్రభాతమరవిందలోచనే భవతు ప్రసన్నముఖచంద్రమండలే విధిశంకరేంద్రవనితాభిరర్చితే వృషశైలనాథదయితే దయానిధే. ఐదో శ్లోకం. అత్ర్యాది సప్తఋషయ సముపాస్య సంధ్యాం ఆకాశ సింధు కమలాని మనోహరాణి ఆదాయ పాదయుగమర్చయితుం ప్రపన్నాః శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. నిజంగా మనస్సు పెట్టి పాడుతూ ఉంటే ఒళ్ళు పులకరిస్తుందండి, వెంట్రుకలు ఇలా పైకి లేస్తాయండి. రోమాంచం అంటారు దాన్ని. అది భగవద్భక్తి. అప్పుడు జీవితం సంగతి స్వామివారు చూసుకుంటాడు. వీడెవడో నా కోసం తప్పిస్తున్నాడు రా బాబు అని అక్కడే ఉంటాడు ఆయన. 7 కొండల తర్వాత 8వ కొండ ఎవరంటే మనమే, బంగారు కొండ వచ్చేస్తాడు వెంటనే. వీడు ఎవడో మనం స్మరిస్తున్నాడు రా, నాకు అక్కడెందుకు, అక్కడ ఎవడో స్మరించట్లే, అంతా డబ్బులు వేసేవాళ్ళే కానీ వీళ్ళు నన్ను స్మరిస్తున్నారా వచ్చేస్తాడు ఆయన. నిజానికి ఆయన లేని చోటు ఉందా? 7 కొండలు 8 కొండలు లెక్క ఏమిటండి? ఏదో ఓ స్థానం మనం అంతా దర్శించుకోవడం కోసం అది ఒక స్థానం అంతే. కొన్ని సంఘటనలు అక్కడ జరిగాయి. ఇక స్వామివారు ఇప్పుడు అక్కడే ఉంటాడా? స్వామివారు ఎవరు పిలిస్తే వాళ్ళ దగ్గరికి వస్తాడు. పిలుపులో పలికితే పిలిచే దేవుడు అనడానికి ప్రత్యక్షమైన నిదర్శనం అంటే చిలుకూరు బాలాజీ. అక్కడ స్వామివారు ఎలా వెలిశారు అంటే, ఒక రెడ్డి గారు ఉండేవాడు అక్కడ. ఆ ఆలయానికి మూలం ఆయన ఏం చెబుతారు, ఆ క్షేత్ర మహత్యం కథలో ఉంది. ఆయన ఏటా తిరుపతి వెళ్ళేవాట. తర్వాత ఏవో పాపం మోకాళ్ళకి సంబంధించి ఏదో ఒక వ్యాధి ఆయనకు వచ్చి వెళ్ళలేకపోయాట. ఆ మంచంలోకి వచ్చిన ఏడుకొండల స్వామి రాలేకపోతున్నామయ్యా దిక్కుమాలిన మోకాళ్ళు ఏదో అని పాపం ఇలాగే బాధపడుతూ ఉన్నట్టు. ఆయనకు ఓ రోజు స్వప్నంలో స్వామి కనిపించి, రెడ్డి నువ్వు నా దగ్గరికి రావడం ఎందుకయ్యా, నీకు మోకాళ్ళు నొప్పి ఉంది కానీ నాకు లేదుగా, అందుకే నేనే వచ్చాను, మీ ఊరికి దగ్గరలో ఫలానా చెట్టు కింద పుట్ట ఉందయా, పుట్ట కింద తవ్వమని. ఆయనకి ఏదో ఆశ్చర్యం అనిపించి పోనీ చూద్దాం కల్లో ఏదో వచ్చింది కదా అని అక్కడ తవ్వితే అక్కడ బయటపడిన విగ్రహమే ఇవాళ చిలుకూరు బాలాజీ అండి. అక్కడికక్కడ అప్పటికప్పుడు విగ్రహాలు ఎలా పుట్టుకొస్తాయి మీరు ఆలోచించండి. ఇది వెలవడం కాకపోతే.
భక్తుని యొక్క ఆర్తిని బట్టి భగవంతుడు రూపం ధరిస్తాడు. అది పురాణాల్లో ప్రసిద్ధమైన విషయం. అది భద్రాచలము అంతే, భద్రుని యొక్క ఆర్తి, ఇక్కడ భక్తుని యొక్క ఆర్తి. ఆర్తి ఉంటే చాలు మనం భద్రంగా ఉంటాం. అంటే ఆయన పేరే భద్రుడు, భద్రాద్రి అంతే. భక్తులు ఆర్తితో ప్రార్థిస్తే భగవంతుడు ఎక్కడో ఉండడంటే అక్కడే, నేను ఇక్కడే ఉన్నాను రా, నీకేం కావాలో చెప్పు, వెలవడం నీకోసమే కదా, నీకు దగ్గరలోనే ఉంటా. ఏమైంది? నిజానికి అంతకంటే దగ్గరలో ఉన్నాడు. అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు, లోపల లోపల ఉన్నాడు. ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి. అక్కడికి పాపం ఆ రెడ్డి గారు ఆ లోపల ఉన్న స్వామిని ఇంకా చూడలేకపోవడం వల్ల ఆర్తితో ఉన్నాడు కానీ చూడలేకపోతున్నాడు. ఒక్కోసారి ఈ ఆర్తి ఆటంకం అవుతుంది. మనం పడే వేదన ఉంటుంది భగవద్ దర్శనానికి, అది ఆటంకం అయిపోతుంది. అసలు ఈ వేదన పడ్డం మానేసి ప్రశాంతంగా ఉంటే రమణ మహర్షి చెప్పినట్టే ఊరకనే ఉండు, అదే సత్యం, నిశ్చలంగా ఉండు, అదే భగవంతుడు అన్నాడు, అయిపోయింది. అలా ఉండలేంగా. ఎందుకంటే మనం దేవుడు అనేసరికి ఒక గుడి, ఒక విగ్రహం, ఒక రూపం అలవాటు పడ్డాం. మనస్సు ఏది అలవాటు పడితే అదే అంచేది మనస్సే ప్రపంచం. మన అలవాటును బట్టే ఉంటుంది అంతా కూడా. మన ఇంట్లో పుట్టినటువంటి పిల్లవాడు ఆసుపత్రిలో మాయమయ్యాడు అనుకోండి, ఎక్కడో అడవిలో పెరిగాడు అనుకోండి, మనమేమో పిల్లాడు అయిపోయాడు అనుకుంటున్నాం. మనం ఏదో మన కర్మమయ్యేలా జరిగింది అనుకుంటే సరిపెట్టేసుకున్నాం. వాళ్ళు ఎవరికో దొరుకుతారు. ఆ అడవిలో ఉండేటువంటి గిరిజనులు హరిజనులు ఎవరో వాళ్ళు పెంచుతారు. వాళ్ళు పెంచుకున్న మమకారం వల్ల ఆ పిల్లాడికి ఆ విషయం చెప్పకపోతే వాళ్లే తల్లిదండ్రులని వాడు అనుకుంటాడు, వాడు కడుపున పుట్టిన బిడ్డే అని వీళ్ళు అనుకుంటారు. ఇదంతా అలవాటా కాదా ఆలోచించండి. వాస్తవం తెలుసుంటూ కూడా అలవాటా కాదా? మనం కన్న పిల్లలే కాదండి, పెంచుకున్న పిల్లల విషయంలో కూడా చిన్నప్పటి నుంచి పెంచడం వల్ల, వాళ్ళతో అనుబంధం పెంచుకోవడం వల్ల, మమకారం వల్ల, వాళ్ళకి ఏదైనా జరిగితే వెంటనే కన్న పిల్లాడికి ఏదో జరిగితే జరిగినట్టే మన హృదయం స్పందిస్తుందా లేదా? ఇది అలవాటా కాదా? మనస్సు అంతే అలవాటు, ఏదైనా అంతే. దేవుణ్ణి మనం ఒక రూపంలో చూడడానికి, అది కూడా శిలారూపంలో చూడడానికి, అక్కడికి నడిచి వెళ్ళడానికి, ఏదో సేవలు చేయడానికి అలవాటు పడ్డాం కాబట్టి అలా అయితేనే దేవుడు కనబడినట్టు అని మనం అనుకుంటాం. ఈ భావనకు అతీతమైన జ్ఞానాన్ని పొందగలిగితే, భావాతీత ధ్యానం చేయగలిగితే భావాతీత జ్ఞానం కూడా వస్తుంది. అందుకే ధ్యానగమ్య అపరిచ్ఛేద్య జ్ఞానదా జ్ఞాన విగ్రహ అన్నారు లలితా సహస్రం. ధ్యానగమ్య, ధ్యానం వల్ల ఆవిడ అమ్మవారిని పొందొచ్చు, భగవంతుని చూడొచ్చు. అపరిచ్ఛేద్య, ఆవిడ పరిచ్ఛేదం లేకుండా చూడగల, ఇంకా ఆవరణలు అన్లిమిటెడ్, పరిమితులు ఉండద్దు అక్కడ. అప్పుడేమో అది ఎలా అవుతుంది? జ్ఞానదా, ఆ జ్ఞానాన్ని ఆవిడే ఇస్తుంది. జ్ఞాన విగ్రహ, ఆ జ్ఞానమే విగ్రహ రూపంలో వచ్చేస్తుంది. ఇంక మళ్ళీ కదలకుండా నిశ్చల జ్ఞానమే జ్ఞాన విగ్రహం. విగ్రహం అంటే కదలదు కదా, మనిషి కదులుతాడు కానీ. అంచేత జ్ఞానదా జ్ఞాన విగ్రహాన్ని ఎందుకన్నారు అంటే ఆ జ్ఞానాన్ని ఆవిడ ఇస్తుంది, దాన్ని అది కదలకుండా నిశ్చలంగా ఉండే జ్ఞానాన్ని కూడా ఇస్తుంది. ఎందుకంటే జ్ఞానం వచ్చినా మనం తినగా ఉంటాం లేదు, జ్ఞానాన్ని మళ్ళీ రూపాయికి అర్ధ రూపాయికి అమ్మేస్తాంగా.
జ్ఞానానంద స్వామి అని బోర్డు పెట్టేసి అది జరగకుండా కూడా ఆవిడ చూస్తుంది. ఆ స్థిరమైన నమ్మకం ఉండాలి. అంటే దానికి ముందు ధ్యానమే. భావాతీత ధ్యానం చేస్తే భావాతీత జ్ఞానం కూడా వస్తుంది. అప్పుడు విగ్రహాల గురించి ఆలోచించాం మనం, మనలోనే ఉన్నాడుగా, మనమేమున్నాడుగా, ఇంకేమిటి అనుకుంటాం. కానీ పాపం ఆ రెడ్డి గారికి అంత స్థితి లేదు, అయినా భక్తి భక్తి, అందులో ఎక్కడ తేడా ఉండదు. అక్కడ వెలిసాడు, నష్టమేముంది మనకి, ఇంకో వెంకటేశ్వర స్వామి వచ్చాడు, నష్టం. ఇలా ఇప్పుడు మీరు ఆలోచించండి, ప్రతి ఊళ్ళో ఉన్న వెంకటేశ్వర విగ్రహము కూడా తిరుపతి నుంచే తెచ్చి తయారు చేసి పెట్టారు. ఇంతంత భక్తులు అక్కడ ఉన్నా లేకపోయినా తిరుపతి నుంచే తెచ్చి తయారు చేసి పెట్టారు కాబట్టి తిరుపతి ఖచ్చితంగా భగవంతుడు వెలిసినటువంటి క్షేత్రమే కాబట్టి మన ఊళ్ళో మన వీధిలో మనకి దగ్గరగా ఉండే వెంకటేశ్వర స్వామి కూడా ఏడుకొండలవాడు కిందే లెక్క. అక్కడికే వెళ్ళాలని లేదు, రోజు ఇక్కడికి కూడా వెళ్ళచ్చు. ఇప్పుడు దీనివల్ల నేను ఆశిస్తున్న ఒక లౌకిక ప్రయోజనం ఏమిటి అంటే, ఆ గుళ్ళల్లో పూజారులు కూడా బతుకుతారండి. పాపం వాళ్ళు బ్రహ్మచారులుగా ఉన్నారు, పెళ్ళిళ్ళు కూడా కాలేదు, డబ్బులు కూడా లేవు ఆలయ అభివృద్ధికి. 10 మంది వెడుతూ ఏదో 10 రూపాయలు వేస్తే కదా అక్కడ ఏదైనా జరిగేది. అందరూ పట్టుకెళ్ళి అక్కడ వేస్తారు కోట్లు కోట్లు కోట్లు, ఇక్కడ రూపాయి కూడా వేయరు, అసలు వెళ్ళనే వెళ్ళరు. అలాగనే మరి నిత్యధూపదీప నైవేద్యాలు చేయకుండా తప్పదు ప్రతిష్ఠ చేశాక. చాలా ఇబ్బందులు వస్తున్నాయండి. పల్లెటూళ్ళలో ఉండే గుళ్ళు ఎవరు వెళ్ళేవారు లేరు. అందులో వెంకటేశ్వర స్వామి గుడికో షిరిడీ సాయి గుడికో వెళ్ళేవాళ్ళు ఉన్నారేమో కానీ రాముడు కృష్ణుడు శివుడు అంతా పాపం వెనుకబడిన దేవతలు అయిపోయారని వీళ్ళకి కొంచెం రిజర్వేషన్లు అవసరం, వీళ్ళకి. వెనుకబడిన దేవతలు అయిపోయారు, వెనుకబడిన వర్గాల్లోకి వెళ్ళిపోయారు వీళ్ళు. రాముడు కృష్ణుడు శివుడు అందరూ కూడాను. ఎవడు ఆ జోలికి వెళ్ళడు. ఇంకా కృష్ణుడు అంటే కృష్ణాష్టమి నాడే, ఇక మిగిలినంతా వదిలేశారు అంతే. ఇంకా ఆంజనేయ స్వామి అంటే ఇక హనుమత్ జయంతే, ఇంక మళ్ళీ లేదు. ఇంకా ఈ భావన మనం పోగొట్టుకుంటే దగ్గరలో ఉన్న హనుమంతుడి గుడికి తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయానికి తేడా లేదు. హనుమంతుడు వెంకటేశ్వరుడు ఇద్దరు ఒకటే. రూపాన్ని బట్టి ఆలోచిస్తాం కాబట్టి మనం దాన్ని నమ్మలేకపోతున్నాం. అదేమిటండి హనుమంతుడు మూతి ఎర్రగా ఉంటుందండి, తోక ఉంటుందండి, వెంకటేశ్వర స్వామికి తోకూడదు, అదో రూపం ఇదో రూపం అయ్యా అమాయకుడు. వెంకటేశ్వర స్వామి మాత్రం ఎప్పుడు అలాగే ఉన్నాడా? రామావతారంలో ఎలా ఉన్నాడు, కృష్ణావతారంలో ఎలా ఉన్నాడు, దశావతారంలో ఎలా ఉన్నాడు? మరి అవన్నీ విష్ణుమూర్తి అవతారాలను నమ్మినప్పుడు ఇంకో శివుడు రూపమో రాముడు రూపమో కృష్ణుడి రూపమో విష్ణుమూర్తి రూపం ఎందుకు కాదండి? మళ్ళీ శివుడు కేశవుడు అని